మన తెలుగు టిప్స్కు స్వాగతం. ముఖంపై పులిపిర్లతో ఇబ్బంది పడుతున్నారా? అయితే వాటిని ఎలా తొలగించాలో ఇప్పుడు చూద్దాం. పులిపిర్లు ఒక విధమైన వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తాయి. అయితే వైరల్ ఇన్ఫెక్షన్ సోకిన ప్రతి వారిలోనూ వస్తాయని చెప్పలేం. కొన్నిసార్లు ఒత్తిడికి లోనై రోగనిరోధక శక్తి లోపించినప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్ ఉంటే పులిపిర్లు వస్తాయి. సాధారణంగా పులిపిర్లతో ఏ సమస్య ఉండదు. కానీ కొన్నిసార్లు నొప్పి, దురద, రక్తం కారటం వంటి ఇబ్బందులు ఉండవచ్చు. పులిపిర్లను కత్తిరించడం, కాల్చడం వల్ల మళ్ళీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంటర్నల్ మెడికేషన్ ద్వారా పులిపిర్లను పూర్తిగా తగ్గించడం మంచిది. పులిపిర్లు చర్మంలో ఏ భాగంలోనైనా రావచ్చు. వీటి సంఖ్య, పరిమాణాన్ని బట్టి చికిత్స చేస్తుంటారు. చాలా వరకు పులిపిర్లు చిన్న చిన్న పొక్కులుగా చర్మం రంగులో కలిసి పెరుగుతుంటాయి. ఒక్కోసారి నొప్పి, అసౌకర్యంగా కూడా కలుగుతుంది. వీటికి స్పర్శ కూడా తక్కువే. ఇవి సాధారణంగా ఒరిపిడికి గురయ్యే చోట ఎక్కువగా పెరుగుతాయి. ఈ సమస్య పురుషుల్లో కంటే స్త్రీలలోనే ఎక్కువ. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు, హార్మోన్ల అసమతుల్యత ఏర్పడినప్పుడు ఇవి ఎక్కువగా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెంచి పులిపిర్లు మాడిపోవడానికి కొన్ని చిట్కాలు మీకోసం. తరచూ మంచినీళ్ళ ఆవిరి పడితే శరీరానికి చెమట పడుతుంది. దీనివల్ల ముక్కు, ముఖంలోని కఫం కరిగి సమస్య తగ్గుతుంది. ఒక చెంచా చొప్పున అల్లం, బెల్లం కలిపి మెత్తగా నూరి రసం తీసి రాత్రి పడుకునే ముందు ఐదారు చుక్కలు ముక్కులో వేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దాంతోపాటు చెంచా నీళ్ళలో త్రిఫలా చూర్ణం కలిపి తీసుకోవచ్చు. ముల్లంగి గింజల రసం తీసుకొని మూడు నుంచి ఆరు చుక్కలు ముక్కులో వేస్తే త్వరగా గుణం ఉంటుంది. దీనితో పాటు క్యారెట్ రసం రోజుకు రెండు టీ స్పూన్ల చొప్పున తీసుకోవాలి. చిన్న పులిపిర్లు ఉన్నవారు అల్లం నీరు, సున్నం సమానంగా కలిపి మెత్తగా పేస్ట్ చేసి వాటి మీద రాస్తే అవి అరిగిపోతాయి. రావి పట్టును కాల్చి మసి చేసి దానికి కొత్త సున్నం కలిపి వాటి మీద లేపనంగా రాస్తే కరిగిపోయే అవకాశం ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచే క్యారెట్, నారింజ, బీట్రూట్, ద్రాక్ష, యాపిల్, ఉసిరి వంటివి తరచూ తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరిగి ఇలాంటివి రాకుండా చేస్తుంది. పులిపిర్లు పోవాలంటే కాలీఫ్లవర్ రసం పూయాలి. మూడు వారాల పాటు అలా చేస్తే పులిపిర్లు రాలిపోతాయి. ఈ మధ్య కాలంలో ఆడ మగ తేడా లేకుండా ముఖం, మెడ మీద చిన్న చిన్న పులిపిర్లు ఇబ్బంది పెడుతున్నాయి. అలాంటి వారు పులిపిర్లు పోవాలంటే ప్రతిరోజు కాలీఫ్లవర్ రసం, బంగాళాదుంప రసం, వెల్లుల్లిపాయ రసం క్రమంగా రాస్తుంటే పులిపిర్లు రాలిపోతాయి. కొత్త సున్నం, మంచి పసుపు కలిపి రాసుకుంటే పులిపిర్లు రాలి చర్మం శుభ్రంగా ఉంటుంది. పులిపిర్లు రాలిపోయిన తర్వాత మచ్చపోవడానికి తేనె, నిమ్మరసం కలిపి రాయాలి. కొత్తిమీర, పుదీనా మెత్తగా నూరి చర్మానికి రాస్తే నల్ల మచ్చలు పోతాయి. ఇలా చేయడం వల్ల పులిపిర్లు రాలిపోతాయి.